అమ్మాయిలేం కోరుకుంటారు అనేది అబ్బాయిలు కాస్తైనా ఆలోచించరు తమ పని ముగించుకొని వెళ్ళిపోతారు కాస్తా అమ్మాయిల్కేం కావాలో తెలుసుకోండి వారెలా సంతృప్తి చెందుతారో అమ్మాయికేం కావాలో తెలుసుకోవడం అర్థం చేసుకోవడం ఎంతో అవసరం అందుకే ఫ్రెండ్స్ ఈ వీడియో ఏ పురుషుల కోసమో తెలుసా నిజంగా తమ జీవిత భాగస్వామి సంతృప్తి గురించి ఆలోచించేవారికోసం కొందరికి ముప్పై ఐదేళ్లు ఇంకొందరికి యాభై నుంచి యాభై ఐదేళ్లు పురుషులనుకుంటారు వారు తమ భాగస్వామిని సంతృప్తిపరచాలి అని వారు వారిని పూర్తిగా సంతృప్తిపరచాలనుకుంటారు తమ భాగస్వామిని సంతోషంపరచి వారి ఉత్సాహాన్ని పెంపొందించడానికి ఈ వీడియో ప్రత్యేకంగా ఆ పురుషుల కోసమే కాని మీరు కనుక ఈడీపీఈ సమస్య కారణంగా ఏమీ చేయలేకపోతుంటే ఎప్పుడూ ఆలోచిస్తుంటే తమ భాగస్వామిని ఎలా సంతృప్తిపరచాలి అని అయితే ఈ వీడియో ద్వారా మీరు మీ ప్రతి సమస్యకు పరిష్కారం పొందవచ్చు పరిష్కారం ఎలాంటిదంటే అది మీ భాగస్వామిని మీరంటే పడి చచ్చేలా చేస్తుంది ఇది మీ భాగస్వామితో మీ పర్ఫార్మెన్స్ను ను మరింత మెరుగుపరుస్తుంది అందుకే నేనిప్పుడు మీకు ఒక ప్రభావవంతమైన ఆయుర్వేద ఔషధం లెవ్ మొస్టాంగ్ గురించి చెబుతాను అది మీ బలహీనత ఇంకా ఈడీపీఈ వంటి సమస్యలను మీ బలం ఇంకా జీవనశక్తిగా మార్చేస్తుంది ఎందుకంటే ఈ ఔషధంలో ఆఫ్రికా వనమూలిక ములోండో ఉన్నది అది మీ బలాన్ని ఇంకా జీవన శక్తిని రెట్టింపు చేయగలిగేది దీంతో పాటుగా ఇందులో గోకురు అశ్వగంధ వంటి ఎన్నో సహజ వనమూలికలు కూడా ఉన్నాయి అవి మీ శరీరంలోకి వెళ్లి చురుకుదనాన్ని ఇంకా బలాన్ని పెంచుతాయి అవి మీకు ఎక్కువసేపు పర్ఫామ్ చేయడంలో సమర్థులను చేస్తుంది ఇంగ్లీష్ మందులు ఉపయోగించేవారు వారికి తెలుసు ఇంగ్లీష్ మందులు సత్వర ప్రభావం చూపుతాయి అని కాని కొంత సమయం తర్వాత వీటి వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ ఔషధం యొక్క ఉత్తమ విషయం ఏంటంటే దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఇది క్లినికల్లీ టెస్ట్ చేయబడింది మీరు దీన్ని నిస్సంకోచంగా వాడవచ్చు ఇది యువకులకు వృద్ధులకు తమ శక్తిని పెంచుకునే ఒక ఫార్ములా ఇంకా మీరు దీంతో మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందొచ్చు దీని ఒక క్యాప్సూల్ మిమ్మల్ని ఆగనివ్వదు అలసిపోనివ్వదు ఇంకా మీ భాగస్వామి కూడా మీతో ఆనందంగా పాల్గొంటారు అందుకే ఈ అద్భుత ఔషధం లిమ్ము స్టాంగ్ ను రోజే ఆర్డర్ చేయండి ఇంకా మీ భాగస్వామికి తనకు నచ్చిన ఆనందాన్ని ఇవ్వండి మీ క్షణాన్ని మధురంగా మలచుకోండి స్క్రీన్ మీద ఇవ్వబడిన నంబర్ కు కాల్ చేయండి ఇంకా ఇప్పుడే ఆర్డర్ చేయండి లిమ్ము స్టాంగ్ సో మరి మీరు చెప్పండి ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలు అయ్యేవి ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ముందు ఇప్పుడు వచ్చిన మార్పేంటి లివ్ మోస్టాంక్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బాగుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం ఇంతకు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్ తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను అలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును